సినీ అభిమానుల మధ్య గొడవలు అనేవి ఇవాళ నిన్న మొదలైనవి కాదు, ఎప్పటి నుంచో ఉన్నవి. అయితే అప్పట్లో రికార్డుల వరకే పరిమితంగా ఉండేవి. సినిమాను నడిపేందుకు ఫ్యాన్స్ అప్పులు చేయడం వరకే ఉండేది. కానీ సోషల్ మీడియా వేదిక వచ్చిన తర్వాత రోజు రోజుకు ఎక్కువ అవుతున్నాయని చెప్పాలి. హీరో మీద అభిమానంతో మరో హీరోను ట్రోల్ చేయడం నుంచి సినిమాను ఫ్లాప్ చేసే పరిస్థితికి చేరుకుంది. ట్విట్టర్లో ఫ్యాన్స్ పేజీలు ఎన్నో ఉంటాయి. హీరోల డిజిటల్ టీంలు పనిగట్టుకొని ప్రతి ఫ్యాన్ ఫోన్లోనూ ట్విట్టర్ అకౌంట్లు ఉండేలా చూస్తూ ఉంటాయి. వాటన్నింటినీ కలిపి గ్రూపులు చేస్తాయి. హీరో సినిమా కంటెంట్ వస్తే అలాంటి గ్రూపుల ద్వారా కమ్యూనికేట్ చేస్తూ కంటెంట్ను వైరల్ చేయడం వరకు ఇది బాగానే ఉంటుంది. కానీ ఇప్పుడు ఇవన్నీ వేరే విధంగా మారిపోతున్నాయి. ఎదుటి హీరో కంటెంట్ను కింద పడేలా చేయడం వరకు వెళ్ళిపోతుంది. ఎవరు ఎవరి కంట్రోల్లో ఇప్పుడు లేరు. ఈ ఏడాది గుంటూరు కారం సినిమా నుంచి ఇది మరీ పెరిగిపోయింది. ట్రిపుల్ ఆర్ తర్వాత నందమూరి మెగా ఫ్యాన్స్ మధ్య అంతరం అమాంతం పెరిగిపోయింది. ఇప్పుడు దేవర సినిమా టైం గమ్మత్తుగా వ్యతిరేకిస్తారు అనుకున్న తెలుగుదేశం అనుకూల హ్యాండిల్స్ దేవరకు అనుకూలంగానే ఉన్నాయి. కానీ మెగా ఫ్యాన్స్ మాత్రం ఊరుకోవడం లేదు. ఇలాంటి నేపథ్యంలో దేవరా డిస్ట్రిబ్యూటర్ దిల్ రాజు మెగా ఫ్యాన్స్ కు కబురు చేసినట్లు తెలుస్తోంది. ఇప్పుడు మీరు ఇలా చేస్తే రేపు వాళ్ళు గేమ్ చేంజర్ సినిమాకు నెగిటివ్ చేస్తారనే భయాన్ని కూడా సుతిమెత్తగా తెలియపరిచినట్లుగా ఫిలిం నగర్ సమాచారం. కానీ ఫ్యాన్స్ ఆ విషయం పక్కన పెట్టి తమ హీరో సినిమా గురించి ఫ్యాన్స్ ఎక్కువ మాట్లాడినట్లు తెలుస్తోంది. తమ సినిమాకు పీఆర్ వర్క్ సరిగ్గా లేదని, అప్డేట్లు లేవని ఫ్యాన్స్ ఫిర్యాదు చేస్తున్నట్లు తెలుస్తోంది. అవన్నీ సెట్ అవుతాయని గేమ్ చేంజర్ నిర్మాత దిల్ రాజు మాట ఇచ్చినట్లు తెలుస్తోంది. ఒక అడుగు ముందుకేసి ఓ హీరో ఫ్యాన్స్ తమను బెదిరిస్తున్నారని మరో హీరో ఫ్యాన్స్ పోలీసులకు ఫిర్యాదు చేస్తున్నట్లు కూడా వినిపిస్తుంది. మొత్తానికి టాలీవుడ్ ఓటీటీ గ్రిప్లోకి మాత్రమే కాదు, ఫ్యాన్స్ ట్రోలింగ్ గ్రిప్లోకి కూడా వెళ్ళిపోతున్నట్లు కనిపిస్తుంది. ఏం జరుగుతుందో చూడాలి మరి.